Puri జగన్నాథుడి రత్న భాండాగారంలోని మూడో గది కాసేపట్లో తెరుచుకోబోతుంది. Justice Vishwanath Rath, Jagannath trust A O Arvind Padhi, జిల్లా కలెక్టర్ ఆలయంలోకి ప్రవేశించారు. తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్య రత్న భాండాగారానికి వెళ్లాలని జగన్నాథ్ ట్రస్ట్ ఆలయ పండితులు ముహూర్తం ఫిక్స్ చేశారు. పాత ఆభరణాలు, విలువైన వస్తువులు కటశేష గదికి తాత్కాలికంగా తరలించబోతున్నారు. విలువైన సంపదను భద్రపరిచిన తర్వాత రత్న భాండాగారం గదిని పూర్తి కలెక్టర్ ఆధ్వర్యంలో ఏఎస్ఐ ఆలయ ట్రస్ట్ అప్పగించబోతోంది. ఈ ప్రక్రియలను అంతా కూడా వీడియోగ్రాఫ్ చేస్తామని వివరించారు. రహస్య గదిని తెరిచే రోజున ఆలయంలో కొన్ని ఆంక్షలు ఉంటాయని, వాటిని భక్తులు తప్పనిసరిగా పాటించాలని ఆలయ అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే రత్న భాండాగారం మూడో గది పరిసరాలపై పురావస్తు శాఖ అధికారులు అధ్యయనం చేశారు. ఏఎస్ఐ టెక్నికల్ కమిటీ తన నివేదికలో రత్న భాండాగార నిర్మాణ శిథిలావస్థలో ఉందని, గోడల నుంచి నీరు కారడం, కొన్ని రాళ్లు కదలడం, గోడల ప్లాస్టరింగ్ పాడైపోయిందని తెలిపింది. జగన్నాథ ఆలయ ట్రస్ట్ ఉన్నత స్థాయి తనిఖీ కమిటీ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చల తర్వాత మరమ్మతు పనుల కోసం ప్రామాణిక operating procedure high level committee ready చేయబోతోంది. ఇక నలభై ఆరేళ్ల తర్వాత తొలిసారి ఈ పద్నాలుగున రహస్య గదిని తెరిచిన అధికారులు సాయంత్రం కావడం వల్ల ఏమీ పరిశీలించకుండానే గదికి సీల్ వేసి బయటకొచ్చేశారు. రహస్య గదిలో గోడకు ఐదు అల్మారాలున్నాయని, ఆభరణాలు ఉన్న కొన్ని పెట్టెలు పడి ఉండటాన్ని చూశామని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ తెలిపారు. అల్మారాలు, పెట్టెలు తెరవనందున రహస్య గదిలో సొరంగ మార్గం ఉందో లేదో తాము స్పష్టత ఇవ్వలేమని తెలిపారు. అయితే పద్నాలుగున కమిటీ సభ్యులు గదిని తెరిచి లైట్లు వేసి చూడగా లోపల అపూర్వమైన బంగారు, వెండి ఆభరణాలు, రత్నాలు, వజ్ర వైడూర్యాలు, పుష్య గోమేదకాలు భద్రపరిచిన చెక్కపెట్టెలు, అల్మారాలు కనిపించాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు, మరి కాసేపట్లో రహస్య గది ఉన్నటువంటి ఆ మిస్టరీని ఛేదించబోతున్నారు. అప్డేట్స్ ఏంటి బాలు?
ఝాన్సీ రాణి, మరి కాసేపట్లోనే ఏదైతే దేశవ్యాప్తంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పూరి జగన్నాథన్ రత్న భాండాగారంలోని మూడవ గదిలో ఏం జరుగుతుందో అనే దానిపై అయితే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆలయంకి సంబంధించినటువంటి ఏదైతే హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేశారో high level committee justice Vishwanath Rath తో పాటు అటు జిల్లా కలెక్టర్ అటు అరవింద్ పాడి ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పూరి జగన్నాథ్ ట్రస్ట్కి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తులు స్వామివారి యొక్క మొదటి పావంచా దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి లోనకు వెళ్ళారు. ఇక్కడ నుంచి ప్రత్యేకంగా మొన్న ఏదైతే పద్నాలుగో తేదీన ముహూర్తం ఏర్పాటు చేశారో ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలుగా ఆ ముహూర్తంలో వెళ్ళినప్పటికీ అక్కడ మొదటి రెండో గదులను తెరిచి అక్కడ ఉన్న సంపదని సెపరేట్గా ఒక సెపరేట్గా భద్రపరిచిన తర్వాత మూడో గదికి వెళ్ళి అక్కడ తాళం కొంత ఇబ్బంది పట్టిన నేపథ్యంలో తాళాన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రత్యేక కటర్స్తో బ్రేక్ చేశారు. ఆ తర్వాత సమయం మించిపోవడం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గైడ్ లైన్స్ ఎస్ఓపికి సంబంధించినటువంటి టైం మించిపోవడంతో అక్కడ క్లోజ్ చేసి వెళ్ళినటువంటి ఆలయ అధికారులు. ఈ రోజు ఏదైతే ప్రత్యేకంగా ముహూర్తం ఏర్పాటు చేశారో రెండు తొమ్మిది వందల తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రత్యేక ముహూర్తం ఏర్పాటు చేశారు. ఈ ముహూర్తానికి మొత్తం సమయానికి ప్రత్యేకంగా స్వామివారికి నమస్కారం చేసి లోనకి వెళ్ళారు. లోనకి పదకొండు మంది సభ్యులతో ఉన్న ప్రత్యేక టీం అయితే వెళ్తుంది. అయితే నాలుగు కమిటీలుగా ఏర్పాటు చేశారు. వీరందరినీ కూడా ఎవరైతే రెస్క్యూ టీంతో పాటు భద్రతా సిబ్బంది, అటు ఆలయ ట్రస్ట్ అధికారులు, రద్దు కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు, దీంతో పాటు డాక్టర్స్ సంబంధించిన టీంని వీళ్ళందరినీ కూడా సిద్ధం చేశారు. కేవలం కానీ ఏదైతే మూడవ గది ఉందో మూడవ గదికి మాత్రం పదకొండు మంది సభ్యులు వెళ్ళనున్నారు. ఇప్పటికే ఒకటి రెండు గదుల్ని తాళాలు ఈ రోజు కూడా మళ్ళీ ఓపెన్ చేసి దానిలో ఉన్న సంపదను సెపరేట్ చేసిన నేపథ్యంలో డైరెక్ట్గా ఒకటి రెండు గదుల తాళాల తర్వాత మూడవ గదిలోకి ప్రవేశించనున్నారు. మూడవ గది మొన్న ఒక ప్రత్యేకంగా ఒక తాళాన్ని ఏర్పాటు చేశారు. ఆ తాళాన్ని జిల్లా ఖజానా కార్యాలయం కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కలెక్టర్ స్వయంగా తాళాన్ని తీసుకొచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. కలెక్టర్ తాళాన్ని ఆలయ ట్రస్ట్ సంబంధించిన సిబ్బందికి అప్పచెప్పారు. తాళ తాళం తర్వాత ఈరోజు మూడవ గది తలుపులు తెరపనున్నారు. మూడవ గది తలుపుల నేపథ్యంలో మొన్న లోనకి అయితే వెళ్ళలేదు, కేవలం తలుపులు తీసి మళ్ళీ వెనక్కి వేసిన నేపథ్యంలో లోన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే దానిపై అయితే కొంత ఆసక్తికర పరిస్థితులు ఉన్నాయి. లోన ఒకవేళ ఆక్సిజన్ లెవెల్స్ ఏమైనా తక్కువగా ఉన్నాయనే నేపథ్యంలో ప్రత్యేకంగా ఆక్సిజన్ కిట్స్ను కూడా సిద్ధం చేశారు. దీంతో పాటు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన టీం కూడా ఉన్నాయి. ఒకవేళ పెచ్చులు కానీ ఎవరి మీద ఊడిపడితే వెంటనే రెస్క్యూ చేసేందుకైతే దగ్గరలో అంబులెన్స్లు కూడా అంబులెన్స్ని టీమ్స్ని కూడా సిద్ధం చేసి వారు ఎవరికి ఎలాంటి ప్రాణ అపాయం లేకుండా చేసేందుకు చేస్తున్నారు. మరోవైపు స్నేక్ క్యాచెస్ను కూడా ఒకవేళ మొన్న తీసుకొచ్చినప్పటికీ వారిని బయటే ఉంచడం జరిగింది. వారిని కూడా అందుబాటులో ఉంచారు. ఒకవేళ సుమారు నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘకాలంగా నేపథ్యంలో అనేకమైన పాములు, ఇతరమైన క్రిమి కీటకాలు ఏమైనా ఉండే అవకాశం ఉంది.
బాలు,
వీటి నుంచి రెస్క్యూ చేసేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు ఝాన్సీ రాణి.
అలాగే బాలు, పద్నాలుగో తేదీన ఎప్పుడైతే గది తలుపులు తెరిచారో సో అప్పుడు ఒక అనారోగ్యానికి గురైన పరిస్థితి మనం చూసాం ఒక ఆఫీసర్. సో ఈసారి లోపలికి వెళ్లే వారితో పాటు డాక్టర్ల బృందం ఏమన్నా వెళ్తుందా?
ఎస్, ఏదైతే పద్నాలుగో తేదీన ఓపెన్ చేశారో అది పూర్తిగా ఒకటి రెండు డోర్స్ ఓపెన్ చేసి మూడో డోర్కి వెళ్ళే సమయంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తిగా క్లోజ్డ్ డోర్స్తో పాటు అత్యంత చీకటిగా ఉన్న నేప నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో చీకటి గదిలో ఒక కొంత ఊపిరి ఆడినటువంటి పరిస్థితుల్లో కొంత సిబ్బంది అయితే కొంత అస్వస్థకు గురైనప్పటికీ వారిని వెంటనే రెస్క్యూ చేశారు. ఆ రోజు సిబ్బంది వారిని వెంటనే బయటకు తీసుకొచ్చి కొంతసేపు బ్రీతింగ్ అయితే ఆప్ ఆప్ ఇచ్చారు. ఆ దీని నేపథ్యంలో ఈ రోజు కూడా అలాంటి చర్యల నేపథ్యంలో ముందు మొన్న జరిగిన ఘటనల నేపథ్యంలో ఈరోజు ప్రత్యేకంగా ఆక్సిజన్ సిలిండర్స్ సిద్ధం చేశారు. ఎవరికైనా ఆక్సిజన్ అందక కానీ ఎవరైనా ఇబ్బంది పడినా విషవాయువులు లాంటివి, ఎందుకంటే సుమారు రూమ్ అంతా క్లోజ్డ్గా ఉంది, లోన ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయనేది తెలియదు కాబట్టి విషవాయువులు ఏమైనా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆక్సిజన్ అయితే అందుబాటులో ఉంచారు. ఆక్సిజన్ మాస్క్లను కూడా సిద్ధం చేశారు. ఓడిఆర్ఎఫ్ సంబంధించినటువంటి రిజిస్టర్ డిజాస్టర్ ఫోరెస్ట్తో పాటు ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి సిబ్బంది అయితే అక్కడ అనుక్షణం పరీక్షిస్తున్నారు. ఎవరైనా ఇబ్బంది కలిగితే వెంటనే వారిని రెస్క్యూ చేసి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ షిఫ్ట్ చేసేందుకైతే వాళ్ళు అయితే ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఝాన్సీ రాణి.
అలాగే బాలు, గది తలుపులు తెరిచే ప్రాసెస్ ఇవాళ ఏదైతే జరుగుతుందో ఈ క్రమంలో కొన్ని ఆంక్షలు ఉంటాయి, భక్తులు తప్పకుండా వాటిని పాటించాలని చెప్తున్నారు. ప్రధానంగా ఏంటి ఆంక్షలు?
ప్రధానంగా ఏదైతే తొమ్మిది గంటలకు సంబంధించి ముహూర్తం అభిజిత్ లగ్నం ఉందో తొమ్మిది యాభై ఒకటి, దీనికి సంబంధించి తొమ్మిది గంటల నుంచి ఆలయానికి సంబంధించి మొత్తం అంతా కూడా భద్రతా దళాలు తమ ఆధీనంలో తీసుకున్నాయి. ప్రత్యేకంగా నలుగురు డిఎస్పీలను ఒక ఎంట్రన్స్ గేట్లోనే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఆ లోనికి వెళ్ళేటువంటి కొంతకైతే ఎవరిని అనుమతించడం లేదు. అటు భారీగా నిన్న సునాభిష కార్యక్రమం జరపడంతో భారీగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు లక్షలాది మంది వచ్చారు. ఒక్క నిన్న ఒక్కరోజే పదిహేను లక్షల మంది భక్తులు పూరిని దర్శించుకున్నట్లు సమాచారం. దీని నేపథ్యంలో పూరి అంతటా కూడా భక్తులు కోలాహలంగా ఉన్నారు. ఏం జరుగుతుందా అనే దానిపై అయితే ఉత్కంఠగా ఉన్నారు. ఏం చే ఏం జరుగుతుంది, ఎంత సంపద ఉందా అనే దానిపై అయితే స్వామివారి సంపద కోసం అటు దేశ విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి భక్తులు, అటు పూరి వాసులు కూడా ఆసక్తిగా వస్తున్న నేపథ్యంలో పూర్తి భద్రత నడుమ అయితే ఉన్నారు. ఎవరిని ప్రస్తుతానికైతే అనుమతించట్లేదు. మొన్న కూడా ఏవైతే ఆంక్షలు నియమించారో అదే ఎస్ఓపి ప్రకారం ఈ రోజు కూడా ముందుకు వెళ్తామని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ స్పష్టం చేసిన స్పష్టం చేశారు. ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో స్పెషల్ ఆపరేషన్కి సంబంధించిన గైడ్ లైన్స్, ఆ ఆపరేషన్కి సంబంధించి ముందు వెళ్తాం. మొత్తం C C recording, high quality recording చేస్తాం. ఎలాంటి ఎవరికి ఇందులో ఎలాంటి అనుమానాలు వద్దు, పూర్తిగా సంపదకైతే తాము బాధ్యత వహిస్తాం, తాము రక్షణ వహిస్తామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఝాన్సీరాణి.
అలాగే బాలు, రహస్య గదిలో ఏముంది అనేది ఇప్పుడు ప్రధానటువంటి అంశం. అయితే లాస్ట్ టైం వెళ్ళొచ్చినటువంటి ఆలయ అధికారులు ఏం చెప్తున్నారు, అసలు లోపల ఏమేమి ఆభరణాలు వాళ్ళు గుర్తించారు?
అయితే లోన భారీగా ఆభరణాలు ఉన్నాయని చెప్పేసి గతంలో రికార్డులు చెప్తున్నాం. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒకసారి వెళ్ళినప్పుడు ఉన్న కొంత రికార్డ్స్ నేపథ్యంతో పాటు చరిత్రకారులు, ఒరిస్సా సంబంధించిన చరిత్రకారులు అనేక ఆధారాలు చూపిస్తున్నారు. గతంలో బ్రిటిష్ దండయాత్రల సమయంలో ప్రత్యేకంగా స్వామివారికి సంపదను కానీ వారి రాజుల యొక్క సంపదను కానీ ఈ గదుల్లో దాచారు. దీనికి సంబంధించిన నేలమాళిగలు ఉన్నాయి, పూరి జగన్నాథం సంబంధించి అనేక నేలమాళిగలు ఉన్నాయి, సొరంగ మార్గాలు కూడా ఉన్నాయని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. అయితే మొన్న డోర్ ఓపెన్ చేసే సమయానికే అప్పటికే సమయం సుమారు ఐదున్నరగా వచ్చడం, పూర్తిగా చీకటి పడిపోవడంతో లోనకి స్పెషల్ సెర్చ్ లైట్స్, భారీ సెర్చ్ లైట్స్ తీసుకెళ్ళినప్పటికీ కూడా ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో పూరికి సంబంధించి ఆలయానికి కొన్ని నిబంధన నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల నేపథ్యంలో ఆపరేషన్ అక్కడే క్లోజ్ చేశారు. లోన డోర్ ఓపెన్ చేసిన వెంటనే లోన కొన్ని పెట్టెలు, బండాగారాలు సంబంధించినటువంటి కనిపించాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ లోన అయితే ఎవరు అడుగులు ముందుకు వేయలేదు. కేవలం ఆ సంబంధించిన డోర్కి ప్రత్యేకంగా తాళాలు తయారు చేసి ఆ తాళాలను ఫిట్ చేశారు. ఆ తాళాలకు సంబంధించిన కీని తిరిగి జిల్లా కలెక్టర్ కప్పుగా అప్పగించారు. ఈరోజు అదే కీని ఓపెన్ చేసి తిరిగి లోనకి వెళ్ళనున్నారు. లోనకి వెళ్ళిన తర్వాత ఎంత సంపద ఉందనేది అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక రూమును కాటేజేషా అని చెప్పేసి ఒక ప్రత్యేక రూమును సిద్ధం చేశారు. సుమారు ఆరు పెట్టెలను భారీగా భారీ పెట్టెలు మనం చూ చూసాం ఆ రోజు. ఆ భారీ పెట్టెలు తీసుకొచ్చి లోనకి ఒక్కొక్క పెట్టెని సుమారు యాభై మంది కూడా మోయలేని పరిస్థితి, అంత భారీ పెట్టెలు తీసుకొచ్చారు. మొత్తం పెట్టెల్లో అంతా కూడా ఇత్తడితో పోత పూశారు. ఒకవేళ సంపద వస్తే సంపదకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, డ్యామేజ్ కాకుండా అయితే చర్యలు తీసుకునేందుకు ఆ పెట్టెలను అయితే ఆ కాటేజేషా రూమ్స్లో ఉంచారు. ఇప్పుడు సంపదని గుర్తించిన తర్వాత సంపదను ముందు ఏదైతే పెట్టెలకైతే సిద్ధ తరలించేందుకైతే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి కాసింత సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Balu.